Welcome to A B P Desam. క్రీడారంగంలో తనకున్న ఇష్టాన్ని, తన లక్ష్యాన్ని నెరవేర్చుకోలేని పరిస్థితుల్లో తన బిడ్డల ద్వారా తన ఆకాంక్షను, తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడు ఒక తండ్రి. ఆ కథాంశమే దంగల్. దంగల్ సినిమా భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. అందులో ఉన్న భావోద్వేగము, ఒక తండ్రి పడే ఆకాంక్ష, ఆవేదన స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంటుంది. సరిగ్గా అటువంటి నేపథ్యం ఉన్న ఒక తండ్రి కథే విజయగాథే. పశ్చిమ గోదావరి జిల్లా తణుకుకు చెందిన ఒక తండ్రి విజయగాథగా మనం చూడొచ్చు. అతను ఎవరో కాదు, త్వరలోనే పారిస్లో జరగబోయే ఒలింపిక్ మహాసంగ్రామానికి సంబంధించి నాలుగు వందల మీటర్ల రిలే విభాగం నుంచి తలపడబోతున్న దండి jyothika sri. Jyothika sri నేపథ్యం గురించి మనం తెలుసుకునేందుకు ABP Desam ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకు dandi jyothika sri ఇంటి దగ్గరే మనం ఉన్నాం. వెళ్ళి ఒక్కసారి తన నేపథ్యం, తన తల్లిదండ్రుల నేపథ్యం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
jyothika sri నలుగురిలోనూ ఒకరిగా ఎంపిక అవడం చాలా అభినందనీయం. సార్, ప్రధానంగా jyothika sri రోజు దేశం గర్వించే స్థాయిలో, ముఖ్యంగా మన తెలుగు ప్రజలు, తెలుగు తేజం jyothika sri గురించి అందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి అయితే ఉంది.
అవునండి,
ఏంటి ఇది, ఎలా ఫీల్ అవుతున్నారు తండ్రిగా మీరు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి ఈ విషయంలో. Olympics వెళ్ళడం అంటే మాటలు కాదు కదా. ఆంధ్ర నుంచి మన అమ్మాయి సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. తను కష్టపడిన దానికి ఈరోజు ఫలితంగా మేము చూస్తున్నాం.
అసలు jyothika sriలో ఈ క్రీడా నేపథ్యం ఇవి కూడా అసలు ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు మీ నేపథ్యం ఏంటి, అసలు మీరు ఏం చేస్తున్నారు, పాప చదువు గురించి కూడా చెప్పండి కొంచెం.
నేనైతే యూత్ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు బాడీ బిల్డింగ్గా చేసేవాడిని. నా ఆర్థిక పరిస్థితుల దిశ నేను చే అప్పుడు బాగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయేవాడిని. ఆ తర్వాత మ్యారేజ్ అయ్యాక పిల్లలు పుడితే మిస్టర్ ఇండియా చేద్దాం, అబ్బాయి పుడితే మిస్టర్ ఇండియా చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఇద్దరు అమ్మాయిలే పుట్టారు. అమ్మాయిలు పుట్టే కొద్దిగా నిరుత్సాహపడ్డాను. అమ్మాయిలు పుట్టారు, నేను నేను అనుకున్న సాధించలేను, అయితే వాళ్ళకి ఏదైనా మంచి భవిష్యత్తు మనం చేయాలని చెప్పి కష్టపడేవాడిని. పాపకి పన్నెండు సంవత్సరాలు వచ్చిన ఇప్పటికి ఇక్కడ లోకల్లో రోటరీ క్లబ్ వాళ్ళు పెట్టిన ఒక రన్నింగ్ రేసులో పాప పరుగు పందెం చూశాను. అప్పుడు మొన్న అనుకున్న కళ ఈ రకంగా సహ రూపంలో సహకారం అయ్యేలా ఉందని చెప్పి ఆ రోజు నుంచి గ్రౌండ్కి తీసుకెళ్ళి ప్రాక్టీస్ చేయించేవాడిని.
అంటే మొదటి విజయంలో మీరు గమనించారు పాప క్రీడ?
అంటే పాప అప్పుడు విజయం సాధించలే, పరుగు పందెంలో పాల్గొంది, అయితే రేస్ చూసి అందరికన్నా బెస్ట్గానే పరిగెట్టింది.
జస్ట్
అయితే అది హండ్రెడ్ మీటర్స్ పరుగు, తన స్నేహితురాలు ఫస్ట్ వచ్చింది, ఇంకా వేరే వేరే వాళ్ళు ఫస్ట్ థర్డ్ ఫోర్త్ వచ్చారు. థర్డ్ అలాగా పాప విజయం సాధించలే. పాప కొంచెం బాధపడింది, అదే నే నేను నెగ్గలేకపోయాను అని. నువ్వేం నిరుత్సాహపడకమ్మా, నా రోజు నాతో పాటు గ్రౌండ్కి రా, ఆ తర్వాత చూద్ది కానీ అని చెప్పి తీసుకెళ్ళి రోజు ప్రాక్టీస్ చేయించేవాడిని. గ్రౌండ్కి తీసుకెళ్తే అక్కడ లోకల్లో కోచ్ సీతారామయ్య అని ఒక ఆయన ఉన్నారు. ఆయన పాప బాగా పరిగెట్టేలా ఉంది, మనం ప్రాక్టీస్ చేద్దామని చెప్పి ఆయన నా దగ్గర జాయిన్ చేయండి అంటే ఆయన దగ్గర జాయిన్ చేశాను. అప్పటి నుంచి ఆయన శిక్షణ ఇవ్వడం మొదలుపెట్టారు. అంటే పాప పద్నాలుగో ఏట నుంచి ఆయన దగ్గర శిక్షణ తీసుకోవడం ప్రారంభించిందండి. ఒక టూ ఇయర్స్ ప్రాక్టీస్ తీసుకునేటప్పటికి రెండు నేషనల్ మెడల్ సాధించింది. రెండు నేషనల్ మెడల్ సాధించేటప్పటికి అంటే ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు పాప పర్ఫార్మెన్స్ చూసి స్టేట్ మీట్కి వెళ్ళాం. హండ్రెడ్ మీటర్స్ ట్రయథ్లిన్ అని మూడు ఈవెంట్ కంబైన్డ్ ఈవెంట్లు చేసి చేసింది పాప. అది ఈవెంట్లు అంటే shot put, long jump, hundred meters ఉంటాయి. ఆ మూడు పాప ఉన్న ఫిట్నెస్కి అవి చేయలేకపోయింది. అప్పుడు అక్కడ పరిచయమైన పీటీలని వాళ్ళని నేను అడిగాను. తర్వాత మీట్ జరిగినప్పుడు ఎంతమంది నేషనల్ మెడల్ సాధించారని మన ఆంధ్ర నుంచి అంటే ఎవరికి రావండి, మన ఫైనల్కి వెళ్ళడమే గొప్ప అన్నారు. అయ్యో అదేంటని చెప్పి నేను ఆశ్చర్యపోయి అప్పటి నుంచి మా పాపకి బాగా ప్రాక్టీస్ చేయడంతోనే అండర్ సిక్స్టీన్లోనే పాప రెండు నేషనల్ మెడల్ సాధించిందండి. రెండు నేషనల్ మెడల్ సాధించడమే కాకుండా స్కూల్ గేమ్స్ తరపు నుంచి వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అయిందండి పాప.
ఇది ఏ సంవత్సరం సార్? ఇది
రెండు వేల పదహారు అండి. రెండు వేల పద రెండు వేల పదహారులో సెలెక్ట్ అయిందండి.
రెండు వేల పదహారులో.
అప్పుడు పాప టెన్త్ క్లాస్ చదువుతుందండి. ఇక్కడ మా తణుకులోనే ఉండగానే సెలెక్ట్ అయింది. అయితే ఎస్జిఎఫ్ వాళ్ళు అక్కడ తీసుకెళ్ళ టర్కీలో జరిగిందండి అది. అక్కడ తీసుకెళ్ళడానికి ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేయాలి పాపని అని చెప్పి అన్నారు. అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నేను ఇవ్వలేనండి అని చెప్పి అన్న ఎత్తని తీసుకెళ్తా ఉండడంతో అప్పుడు మా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి ఇదండి పరిస్థితి, పాప వరల్డ్ స్కూల్ గేమ్స్కి సెలెక్ట్ అయ్యింది, అయితే వాళ్ళు ఒక లక్ష రూపాయలు అడుగుతున్నారు, నేను ఇచ్చే పరిస్థితి కాదని అంటే ఆయనే స్పాట్లో లక్ష రూపాయలు ఆయన అరేంజ్ చేసి అప్పుడు పాపకి మీరు పంపించండి అని చెప్పి ఎంకరేజ్ చేశారండి.
పంపించారు.
నేను ఆ ఎంకరేజ్ ఇవ్వడంతో మనం ముందుకెళ్ళి పాపని వరల్డ్ స్కూల్ గేమ్స్కి పంపించామండి. అయితే అక్కడ కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసింది, మెడల్ రాలేదు. ఆ తర్వాత మనం విజయవాడ విజయవాడలో అక్కడ ఆంధ్ర కోచ్ అయిన వినాయక ప్రసాద్ గారి దగ్గర జాయిన్ చేసామండి. ఆయన దగ్గర కూడా మంచిగా ట్రైన్ చేసి యూత్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ సాధించి యూత్ ఏషియాడ్ యూత్ వరల్డ్కే వెళ్ళిందండి పాప.
అక్కడ కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసిందండి. అలాగే all India university silver medal, all India Khelo India silver medal సాధించి ఆయన దగ్గర కూడా మంచి నేషనల్ మెడల్ సాధించింది పాప. ఆ తర్వాత ఆయనే ఇక్కడ మన ఆంధ్రాలో కొంచెం ఫెసిలిటీస్ తక్కువగా ఉన్నాయి, పాప ఇంటర్నేషనల్ మెడల్ సాధించాలంటే ఇంకా మంచి ప్రమాణాలు ఉన్న అక్కడ జాయిన్ చేయాలి. గచ్చిబౌలి స్టేడియంలో సింథటిక్ ట్రాక్ అది ఉంది, అక్కడ నాగపూర్ రమేష్ గారు అని చెప్పి మంచి కోచ్ ఉన్నారు అక్కడ అని చెప్పి ఆయనే ఆయనకి సజెస్ట్ చేసి ఆయన దగ్గర జాయిన్ చేయించారు. నాగపూర్ రమేష్ గారు అని ఆయన సాయ అథ్లెటిక్ కోచ్ అని ఆయన ద్రోణాచార్య అవార్డు గ్రహీత. ఆయన దగ్గర జాయిన్ అయ్యాక పాప ఇంకా బాగా మంచిగా పర్ఫార్మెన్స్ చేసి అండర్ ట్వంటీ త్రీ ఛాంపియన్షిప్ సాధించింది. అండర్ ట్వంటీ త్రీ ఛాంపియన్షిప్ సాధించినప్పుడు మంచి టైమింగ్ చేసి ఇండియన్ క్యాంప్ నుంచి పిలుపు వచ్చిందండి పాపకి. పాపను ఇండియన్ క్యాంప్లో జాయిన్ చేయండి అని చెప్పి ఇండియన్ క్యాంప్లో జాయిన్ చేసుకున్నారు.
ఓకే.
ఇండియన్ క్యాంప్లో జాయిన్ చేసుకున్నాక కొంచెం అక్కడ ట్రబుల్స్ పడింది, అయినా కొంచెం నిలబ నిలబడింది. ఈ రెండు సంవత్సరాల్లో తను తనంటే కోచ్ ఎవరైనా సరే వాళ్ళు చెప్పింది తను హండ్రెడ్ పర్సెంట్ చేయడం, కష్టపడడం ఫస్ట్ నుంచి అలవాటు అండి తనకి. ఆ పట్టుదల, ఆ కష్టమే ఇవాళ Olympics వెళ్ళడానికి దోహదపడింది.
సార్, స్కూల్ స్థాయి నుంచి ఇప్పుడు ఒలింపిక్ క్రీడల వరకు ఈ అమ్మాయి యొక్క ప్రయాణంలో మీరు అనేక ఆటుపోట్లు చూసుంటారు, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. మీరు చూస్తే చిన్న చిరు వ్యాపారులా కనిపిస్తున్నారు. ఎలా అధిగమించారు అంతా కూడా?
ఆర్థిక ఇబ్బంది
అంటే మీ అమ్మాయి పైగా ఇద్దరు అమ్మాయిలు, ఒక రకమైన నిరుత్సాహం కూడా ఉంటుంది అంటుంటారు. అయితే ఇవన్నీ కూడా అధిగమించి ఈ రోజుని మీ పాపని దేశం కూడా దేశం మాట్లాడుకునే పరిస్థితికి తీసుకెళ్ళగలిగారు. దీంట్లో తండ్రి పాత్ర చాలా కీలకంగా కనిపిస్తుంది. ఇది ప్రధానంగా మీరు చిరు వ్యాపారి, ఆ వ్యాపారంలోనే ఎలా మీరు ఎంత గట్టించి ఎంత ఎలా నెట్టుకు రాగలిగారు?
అంటే చాలా చాలా ట్రబుల్స్ ఫేస్ చేసామండి. ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాం. మాకు రెండు స్టేర్ల బిల్డింగ్ ఉండేదండి ఊళ్ళో, ఈ ఊళ్ళోనే. కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల అది కూడా అమ్ముకోవడం జరిగింది.
అబ్బా,
ఇది చూసారు కదండి, ఒక రేకుల షెడ్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఉన్న ఇంట్లోనే ఉంటున్నాం. అయినా దీనికి మేము ఇబ్బంది ఏం పడతలా, మేము సంతోషంగానే ఉన్నాం.
అస్సలు కూతురు యొక్క లక్ష్యం నెరవేర్చుకోవడం కోసం ఒక తండ్రి తన సొంత ఇంటిని అమ్మేశారు అనుకోవచ్చు.
అంటే ఆర్థిక ఇబ్బందులు ఇంకా మరి అంటే పాపకి నెలకి సుమారు బయట మనం కోచింగ్ అంటే విజయవాడలో ఉన్నప్పుడు, హైదరాబాద్లో ఉన్నప్పుడు మనమే పెట్టుకునేవాళ్ళం అండి.
అదే అంటే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి కదా మరి.
అప్పుడు ఇండియన్ క్యాంప్ వెళ్ళే వరకు ఖర్చు అంతా నేనే పెట్టుకునేవాడిని. చిన్న చిన్న సహాయాలు అందినాయి. అయితే అది కొంతవరకే ఉపయోగపడతాయి కదండి. నెలకు ముప్పై వేలు దాకా అయ్యేదండి. మేమైతే స్టేట్ మీట్లకి వాటికి వెళ్ళినప్పుడు, ఇక్కడ నుంచి నేషనల్ మీట్లకి వెళ్ళినప్పుడు ట్రైన్ ప్రయాణాలకి వాటికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. అయితే ఆ తర్వాత ఫ్లైట్లకి అంటే పాపని మంచి స్థాయికి వెళ్ళినప్పుడు తనకు ఫెసిలిటీస్ కూడా మంచిగానే అందించాలని చెప్పి తను ఫ్లైట్ల మీద పంపడం, అది కొంచెం ఖర్చుతో కూడుకున్న పనులు. వాటి వల్ల ఏంటంటే నెలకు ముప్పై వేలు దాకా తన ప్రోటీన్కి అయినా ఇంకా ఇంకా మన క్రీడా నేపథ్యం అంటే మంచి మెయింటెనెన్స్ చాలా ఉంటుంది.
మెయింటెనెన్స్ చాలా అవసరం.
నెలకు ముప్పై వేలు దాకా ఖర్చు అయ్యేదండి. అవన్నీ మరి భరించాలంటే నేను చాలా చిన్న వ్యాపారిని, దాని మీద కొంచెం అవసరమైతే ఇంకా ఇది కూడా అమ్మేసానా నేను తను ఏదైనా చేయాలన్నా ఒక పట్టుదలతోనే ఉన్నానండి.
అబ్బా, బిడ్డలపై కాన్ఫిడెంట్ ఉంటుంది చాలామందికి తల్లిదండ్రులకు. ఈ మీ కాన్ఫిడెంట్ చూస్తుంటే అదే ఈ రోజుని మీ పాపని విజయ విజయ తీరాలకు నడిపించింది అనుకోవచ్చు. చాలామంది చెప్తున్నారు కూడా ఈ నేపథ్యం గురించి. మీరు ఒక ఇల్లును కూడా అమ్మారని, ఇప్పుడు చిన్న షెడ్లో ఉంటున్నారని, ఇదంతా కూడా ఏంటంటే మీ పాప మీ పాప దేశం కోసం క్రీడారంగంలో మరింత ముందుకు వెళ్ళాలన్న ఆకాంక్ష అనేది స్పష్టంగా చాలామంది ఇక్కడ స్థానికులను అడిగితే చెప్పారు. అది మీలో కనిపిస్తుంది. ఇప్పుడు అనుకున్న గోల్కి రీచ్ అయ్యే దగ్గరలో ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అనుకున్న గోల్కి రీచ్ అయినట్టండి. ఒక Olympics ఆడడం అంటే అది ఆ సమస్య వ్యవహారం కాదు. నేను కొడుకు పుడితే మిస్టర్ ఇండియానే చేయాలి చేయాలనుకున్నాను. పాప ఏమో అంత మించే చేస్తుంది. అది నాకు చాలా గర్వంగా ఉంది. చాలా సంతోషంగా ఉందండి మాకు. మా కుటుంబం అంతా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే ఇప్పుడు ఒలింపిక్లో పాల్గొని దేశానికి ఆమె కీర్తి పతాకగా నిలవాలి అని చాలామంది ఆకాంక్షిస్తున్నారు. ఇప్పటికే మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, ఇంకా చాలామంది కూడా విశేష చెప్పారు.
నారా లోకేష్ గారు. అవునండి.
ఈ అంటే మీ గ్రామం, మీ యొక్క తుని తణుకు పట్టణం నుంచి ఎటువంటి అభినందనలు వస్తున్నాయి మీకు?
మా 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 స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు కూడా మమ్మల్ని అభినందించడం జరిగిందండి. పాపకి ఫోన్లో కూడా మాట్లాడి ఆయన కంగ్రాచులేషన్స్ చెప్పారు, Olympics లో మెడల్ సాధించాలని చెప్పారు. అలాగే స్థానికంగా అందరూ ఇంటికి వచ్చి మరీ అభినందనలు తెలియజేస్తున్నారు. నేను చాలా సంతోషంగా ఉన్నానండి.
దంగల్ సినిమా చూశారు కదా మీరు?
అవునండి.
ఆ సినిమాలో నేపథ్యం, మీ నేపథ్యం ఇంచుమించు దగ్గర పోలికలు కనిపిస్తున్నాయి. ఎలా ఫీల్ అవుతారు దీని గురించి?
క్రీడా నేపథ్యం ఒకటే తేడాగానండి, సినిమా సేమ్ టు సేమ్ ఉంటుంది.
ఓకే
తండ్రి కూతురు రిలేషన్ కానీ, ఆ తండ్రి పడిన తపన కానీ అంతా మాలో మా అమ్మాయి నాలో కనబడుతూనే ఉంటుంది.
ఓకే. ఆడపిల్ల పుట్టిందని బాధపడే తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు?
నేను ఆడపిల్ల పుట్టిందని బాధపడ్డా బాధపడ్డామని నేనండి.
అంటే మీరు మీరు మినహాయింపు కాదనమాట.
అంటే ఆడపిల్ల పుట్టిందనేసి కాదు, నేను అనుకున్న గోల్కి అబ్బాయి అయితే మిస్టర్ ఇండియా చేయాలనుకోవడం వల్ల అది అందుకే బాధపడ్డా, అంతేగాని ఆడపిల్లలు పుట్టిందని కాదు.
ఓకే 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 ఓకే
నేను అనుకున్న గోల్కి రీచ్ అవ్వలేను కదా అని చెప్పి బాధపడ్డా. ఎందుకంటే మిస్టర్ ఇండియా నేను అవ్వలేకపోయాను, నా కొడుకు అవ్వాలనేసి నేను ఆశించాను. నేను అమ్మాయిలు పుట్టారు కదా, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని అనుకున్నా. కానీ తను అది తను నాకు నేను అమ్మాయిగా పుట్టినా నీ కోరిక నెరవేరుస్తానని చెప్పి నాకు పన్నెండో ఏటనే ఆ అమ్మాయి మా jyothika sri నాకు తెలియజేసిందండి.
ఓకే. ఇప్పుడు
అలాగే తను తను కష్టపడిన నా వాళ్ళ నాన్న కోసమే కష్టపడుతుందండి. ఎందుకంటే మా నాన్న చెప్పాడు నేను సాధించాలి, ఇదే పట్టుదలండి. ఆ పట్టుదలతోనే ముందుకెళ్తుందండి.
ఈ విషయం ఎంపికయిందన్న విషయం తెలిసింది వెంటనే మీకు పాపే చెప్పారా ఫస్ట్?
పాపే చెప్పిందండి. అయితే ఎంపిక అవుతుందని మాకు తెలుసు. అయితే గత గత రెండు వేల ఇరవై ఒకటిలోనే మేము ఎంపిక అవుతుందని ఆశించాం. ఎందుకంటే అప్పుడు టోక్యో Olympics సెలక్షన్ అయినప్పుడు ఇండియన్ క్యాంపులోనే ఉందండి పాప. కొత్తగా ఇండియన్ క్యాంప్కి వెళ్ళింది. ఆ ఇండియన్ క్యాంప్కి వెళ్ళాక అక్కడ కొంచెం ఆ వాతావరణానికి కొత్తగా ఉండటం మీద ఏంటో తెలియదు, కొద్దిగా ఇంజూరీ అయింది, లెగ్ ఇంజూరీ అయ్యి పాప సరైన సెలక్షన్లో సరిగ్గా చేయలేకపోయిందండి. అప్పుడు అప్పుడే మేము Olympics కి మిస్ అయ్యని చెప్పి బాధపడ్డాం. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఏషియన్ గేమ్స్ జరిగినాయి. ఆ ఏషియన్ గేమ్స్కి పాప మంచి ఫామ్లో ఉంది ముందు, ఏషియన్ గేమ్స్ ముందు.
ఓకే.
అప్పుడు కూడా మేము ఏషియన్ గేమ్స్కి వెళ్తుంది, మెడల్స్ తీసుకొస్తుందని చెప్పి ఎంతో ఆశించాం. కాకపోతే పాపకి నీ ఇంజూరీ అయ్యి మళ్ళీ మమ్మల్ని నిరస నిరాశకు గురయ్యామండి అప్పుడు. దానివల్ల పాప మొన్న రెండు వేల ఇప్పుడు ఈ మొన్న మే నెలలో బహమాస్లో జరిగిన వరల్డ్ రిలేలో మంచి పర్ఫార్మెన్స్ చేసింది. చేసినా కూడా మా మా మధ్యలో కొంచెం టెన్షన్ అనేది ఉన్నది. ఎందుకంటే ఒక ఆనవాయితీగా రెండుసార్లు మంచి ఫామ్లో ఉండి పాప వెళ్ళలేకపోయింది, విజయాలు సాధించలేకపోయింది. ఇప్పుడు సెలక్షన్ వచ్చే వరకు తను మాకు Olympics అయ్యే వరకు మాకు కొంచెం ఉండే టెన్షన్ మాకు ఉంటుందండి.
అంతేలే.
ఎందుకంటే అక్కడ పర్ఫార్మెన్స్ అయ్యి పూర్తయ్యాకే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అవన్నీ ఏంటంటే Olympics సెలెక్ట్ అయిపోయిందని కాదు, పథకం తీసుకురావాలని మేము ఎంతగానో ఆశిస్తున్నాం, దానికోసం ఎదురు చూస్తున్నాం.
ఇప్పుడు భారతదేశం నుంచి Olympics లో చాలా తక్కువ సంఖ్యలో మనకి పతకాలు వస్తున్న పరిస్థితి ఉంది. అదే అమెరికా, జపాన్, ఇతర దేశాలతో పోల్చుకుంటే ఎంతకైనా నెంబర్ పరంగా తక్కువే. కానీ ఇటువంటి తేజాలు అంటే ఇటువంటి అమ్మాయిలు ముందుకొచ్చి దేశానికి గర్వించతగ్గ రీతిలో క్రీడల్లో పాల్గొని ముందుకు రావడం చాలా అభినందనీయం, చాలా శుభపరిణామం కూడా. ఇంకా మీరు చిన్న కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు, కొంతమంది క్రీడాకారులుగా ఎదగాలనుకునేవారు, వారికి ఏం చెప్తారు?
రెండు వేల రెండు వేల సంవత్సరంలో కర్ణం మల్లేశ్వరి గారు Olympics మెడల్ తీసుకొచ్చారండి. మన ఆంధ్ర అమ్మాయి కర్ణం మల్లేశ్వరి Olympics తీసుకొచ్చారు. ఆ సంవత్సరం మా అమ్మాయి పుట్టిందండి. అప్పటి నుంచి నేను Olympics మెడల్ కర్ణం మల్లేశ్వరి తీసుకొచ్చినప్పుడు ఇంకా ఎంతోమంది కర్ణం మల్లేశ్వర్లు మన ఆంధ్ర నుంచి తయారవుతారని నేను ఎంతగానో ఆశించాను. అయితే అది కనబడలా, అది ఆ స్థాయిలో కనిపించలేదు.
ఆ స్థాయిలో కనిపించలేదు.
అయితే మన ఆంధ్రాలోనే Olympics కి స్థాయికి వెళ్ళి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎంతోమంది ఉంటారండి. మట్టిలో మాణిక్యాలు అంటారు చూసారా, ఆ మాణిక్యాలు వెలికి తీయడంలో మనం వెనకబడుతున్నామేమో అని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే నా నా గోల్ కాబట్టి నా కూతురిని నేను అలా తయారు చేశాను. కోచ్లు అందరూ మంచిగా ట్రైనింగ్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. అటువంటి మట్టిలో మాణిక్యాలు ఎంతోమంది ఆ మట్టిలోనే ఉండిపోతున్నారేమని నా ఆలోచన.
అమ్మ మీరు చెప్పండి, మీరు తల్లిగా, jyothika sri తల్లిగా ఆయన శ్రీనివాసరావు గారు ఎంత ఎటువంటి కృషి ఉందో మీ కృషి కూడా ఉందని మేము అనుకున్నాం. అయితే తల్లిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. మా వారు అలా కష్టపడడం, బీరువాలు పనిచేసి కష్టపడి అలాగా ఇద్దరు పాపలైనా గానీ జాగ్రత్తగా చదివించుకొని ఈ స్థాయికి తీసుకొచ్చారండి.
పాపతో మీరు ఎక్కడికైనా ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు కూడా కొంచెం తోడుగా ఉండడం అవి జరిగినాయా?
ట్రైనింగ్‌కెళ్ళినప్పుడు ఏం జరగలేదు కానీ మామూలుగా ఆహ్, విజయవాడలోని ఒక సంవత్సరం పాటు ఉన్నానండి. ఒక సంవత్సరం ఉండడానికి అది ఎళ్ళి దగ్గరుండి చూసుకుందామని ఎళ్ళానండి.
వండి పెట్టడానికి రూమ్లో.
ఫస్ట్‌లో జాయిన్ చేసిన కొత్తలోని.
jyothika sri చిన్నప్పటి నుంచి కూడా ఎలా ఉండేది? అంటే ఆ ఆటల్లో చురుగ్గా ఉండడం, చదువులో, అంటే ఇంటి పనిలో అన్నిటిలో కూడా బాగుండ ఎలా మీకు సహకారంగా ఉండేదా?
అన్నీ చురుగ్గానే ఉండేదండి. <chuckles> ఆటల్లో అన్నిట్లో ఫస్ట్ ఉండేది. ఆహ్, స్కూల్‌కెళ్ళాక స్కూల్ గేమ్స్‌లో అయ్యి రావడం అది చూసి మా వారు ఆహ్, నేర్పించారు. మా ఆ!
నేర్పించారు. పాప చదువు కోసం అయ్యి ఉండొచ్చు, లేదంటే ఈ ఈ క్రీడారంగంలో ఉన్నత స్థాయిలో ఎదగాలని అయ్యి ఉండొచ్చు. ఒక ఒక మంచి ఇల్లుని అమ్ముకుని ఇటువంటి రేకుల షెడ్లో ఈ రోజున ఉంటున్నారు. ఈ రోజుని విజయ తీరాలకు మీ అమ్మాయి దాదాపు చేరింది. ఎలా మీరు ఎలా ఫీల్ అవుతారు విషయంలో?
నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. అంటే ఆస్తులు అమ్ముకున్నామన్నది కాదు. పాపని ఎంతవరకు అమ్మాయి అయినా సరే అలా తీసుకొచ్చి చేయడం చాలా ఆనందంగా అనిపించింది. మా ఆయన గారి కల నెరవేర్చడానికి దేశానికి మెడల్ తీసుకొస్తుందని చాలా ఆనందంగా ఉన్నదండి నాకు.
ఇద్దరు
ఇద్దరు పాపలైనా ఎప్పుడూ మేము బాధపడలేదండి. హ్మ్.
ఓకే.
అమ్మాయి అవుతే, అబ్బాయి అవుతే ఏముంది అనుకున్నామండి. కానీ మా పాప ఇంతలాగా అబ్బాయిలాగా చేసింది.
కుటుంబీకులు కానీ బంధువులు కానీ చాలామంది కూడా ఆడపిల్లలే పుట్టారు అని నిరుత్సాహంగా మాట్లాడిన సందర్భాలు కొన్ని కుటుంబాల్లో జరుగుతుంటాయి. అలా మీకు ఏమైనా ఎదురైనాయా?
ఎదురైనాయండి బోలెడండి. అమ్ ఇద్దరు అమ్మాయిలే ఈళ్ళకే అని అన్నారండి. ఇద్దరు అమ్మాయి పాప ఆడపిల్ల అయినా కానీ అలా బయట పంపుతున్నారు. వీళ్ళు అసలా ఆహ్, ఇలాగని చాలామంది చాలా రకాలుగా ఇంట్లో వాళ్ళని, బంధువులని చాలామంది అన్నారండి అలాగా.
ఎదుర్కొన్నారు.
కానీ మేము అయితే అవి లెక్క చేయలేదండి. మా వారు అలా లెక్క చేయకుండా నేను బాడీ బిల్డర్ కదా! ఆయన్ని చూసానండి. నేను చూసాక ఆయన బాడీ బిల్డర్ కదా! ఇంక మా పాప కూడా రన్నింగ్ చేస్తుంది. తన ఇష్టాన్ని ఎందుకు కాదనాలి. హ్మ్. మా పెద్ద పాప అయితే యోగా చేసేదండి. యోగా డిప్లొమా అది చేసింది. కాకపోతే చిన్న నేను చిన్న అమ్మాయి దగ్గర ఉండడం వల్ల గట్టా పెద్ద అమ్మాయిని పంపించలేదు కానీ లేకపోతే తనకి పోటీలే జరిగాయండి.
ఎవరైతే ఇద్దరు ఆడపిల్లలని మీపై కొంచెం సూటిపోటు మాటలు అన్నవారో వాళ్ళందరూ నోర్లు మూయించినట్టే కదా ఇప్పుడు.
ఇప్పుడు మూయించినట్టేనండి. నేను ప్రతి ఇందులో కూడా చెప్తున్నానండి. ప్రతి వాళ్ళకి కూడా చెప్తున్నాను. నన్ను చాలా రకాలుగా అన్నారు. నేను చాలా బాధపడేదాన్ని. లోపలికొచ్చి ఇదేంటి ఇలాగ అంటున్నారేంటి? మన పాప బయటికెళ్తే ఏంటి? తను నే నిజాయితీగా చేస్తుంది కదా! ఒకళ్ళ లెక్క మనకేంటని ఉండేదాన్ని నేను. అమ్మాయిలు అమ్మాయి కదా అలా పంపుతున్నారు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతుంది పంపుతున్నారు అలా ఇలాగన్నా సరే. అవేమీ లెక్క చేయలేదండి నేను.
ఆడపిల్లల కన్నా తల్లికి ఏం చెప్తారు మీరు?
<chuckles>
అంటే వాళ్ళు ఎలా ఎదగాలి జీవితంలో,
అవునండి. వాళ్ళు ఏం చేస్తున్నారో చూసుకోవాలి ముందు. వాళ్ళ మనస్తత్వం ఏంటి చూసుకొని, దేనివల్ల వస్తున్నారో చూసుకుంటే, దాన్ని అమ్మా అలా కాదు ఏదిష్టమో, వాళ్ళకి ఏదిష్టమో అది ప్రోత్సహించి దగ్గరుండి చూసుకొని ఆహ్, చేసుకోవాలి.
అంటే వాళ్ళకి ఏది ఇష్టమో అన్నది.
ఆడపిల్లలని మరీ ఇంట్లో పెట్టి అలాగా చేయడం బాగోదు కదండీ.
ఒకప్పుడు తణుకు గ్రామంలో బీరువాలు తయారు చేసుకునే కుటుంబంగా ఉన్న మీరు ఈరోజు ఒక దేశం గర్వించే స్థాయి స్థాయి తగ్గ ఒక్కొక్క కుమార్తె తల్లిదండ్రులుగా ఉన్నారు. ఇది ఎలా మీరు ఒక ఎలా ఫీల్ అవుతున్నారు ఈ విషయంలో?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేనైతే. ఎందుకంటే ఎవరికైనా తల్లిదండ్రి వల్ల పేరు వస్తదంటారు. పలానోళ్ళ అమ్మాయి అని చెప్పుకోవడానికి. మాకైతే మా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులని చెప్పుకునే ఆహ్, పేరు మాకొచ్చిందండి.
అంటే రేపు పొద్దున మీరు బయటికి వెళ్ళారంటే jyothika sri తల్లిదండ్రులు అని చెప్పుకుంటారు.
అంటారు. అంతే కదండీ. <chuckles>
చూసారుగా దంగల్ సినిమా కథా నేపథ్యం మనందరికీ తెలిసిందే. అయితే అదే నేపథ్యంతో ఉన్న ఈ కుటుంబం యొక్క గాథ కూడా మీరు చూసే చూశారు. ఇప్పుడు ఏంటంటే దంగల్ సినిమాలో తన ఆకాంక్షను నెరవేర్చుకునేందుకు ఒక హీరో ఏ విధంగా తన తాపత్రయం, తన ఆకాంక్షను ఏ విధంగా తన బిడ్డల ద్వారా, తన కుమార్తెల ద్వారా నెరవేర్చుకునేందుకు ప్రయత్నించి విజయం సాధిస్తారో అదే నేపథ్యంతో ఈ తణుకు గ్రామానికి చెందిన ఈ శ్రీనివాస్ గారు, లక్ష్మి ఇదే నేపథ్యంలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. తన ఆకాంక్ష అంటే తన బాడీ బిల్డింగ్ బిల్డర్గా ఎదగాలనుకుని దేశంలో ఒక ఉన్నత క్రీడా క్రీడాకారునిగా తను ముందుకు సాగాలనుకున్న తన ఆకాంక్ష నెరవేరని క్రమంలో తన బిడ్డ అయినటువంటి తన బిడ్డ ద్వారా తన ఆకాంక్ష నెరవేర్చుకునేందుకు ప్రయత్నించారు ఈ తండ్రి శ్రీనివాస్ గారు. అదేవిధంగా తండ్రి అదేవిధంగా భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ అవసరమైతే ఆస్తులు అమ్ముకున్నప్పటికీ కూడా ఏమాత్రం నిరుత్సాహపడకుండా, అదేవిధంగా ఇద్దరు ఆడబిడ్డలు అనే సూటిపోటి మాటలను కూడా పక్కన పెట్టి తన బిడ్డను ఒక ఉన్నత కీర్తి శిఖరాలకు చేర్చేందుకు అటు భార్య భర్తలు కూడా ఎంతో కృషి చేసిన పరిస్థితి ఇక్కడైతే కనిపిస్తుంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.